అందరికీ నమస్కారం ఈరోజు నాయుడుపేట పోలీస్ స్టేషన్లో తొమ్మిది మోటార్ సైకిళ్లను రికవరీ చేయటం జరిగింది ఒక ముగ్గురు ముద్దాయిలు ఒక జోనై అఫెండర్ను అరెస్ట్ చేసి ఈ వారి నుంచి ఒక తొమ్మిది మోటార్ సైకిల్ వివిధ ప్రాంతాల్లో దొంగిలించబడినట్టు రికవర్ చేయడం జరిగింది అందు సందర్భంగా ఈ ప్రశ్న ఏర్పాటు చేయటం జరిగింది వివరాలకి ఎక్కి వెళ్తే మనకు ఇక్కడ ఆర్కాట్ రాజేష్ అని చెప్పేసి అమరాగార్డన్ నాయుడుపేట టౌను చిత్తూరు మునిశంకర్ ప్రస్తుతం కూడా అతడు కూడా అమరాగార్డన్ నాయుడుపేట టౌన్ తర్వాత పెనుబాకు బాలకృష్ణ ఇతడు వచ్చేసి వెంకటగిరి టౌను తర్వాత ఒక జువనైల్ జువనైల్ కాబట్టి పేరు చెప్పకూడదు ఒక పద్దెనిమిది సంవత్సరంలో ఒక జువనాయిలు వీళ్ళు నలుగురు ఒక టీమ్గా ఏర్పడి గత కొద్ది కాలం నుంచి ఒక రెండు మూడు నెలల నుంచి కూడా ఈ నాయుడిపేట పట్టణము వివిధ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ మోటార్ సైకిల్ దొంగతనాలు చేయటం జరుగుతూ ఉంది దరిదాపు వీధిని ఈరోజు ఉదయం ఒక మోటార్ పై పోతున్నప్పుడు అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళు నాయుడుపేటకు సంబంధించి ఒక నాలుగు మోటార్ సైకిళ్ళు అందులో ఒకటి రాయల్ ఎన్ఫీల్డ్ రెండు రాయల్ ఎన్ఫీల్డ్ రెండు బజాజ్ పల్సర్ బండ్లు చిట్టామూరు పోలీస్ స్టేషన్ పక్కన దానికి సంబంధించి ఒక మూడు బండ్లు ఒకటి బజాజ్ పల్సరు ఒకటి హీరో హెచ్ఎఫ్ డిలక్స్ ఒకటి బలాజ్ పల్సర్ మూడు తర్వాత పెళ్ళకూరుకు సంబంధించి ఒకటి బజాజ్ పల్సర్ నెక్స్ట్ పుత్తూరు సంబంధించి ఒక హీరో ఉన్న యాక్టివాను స్వాధీనం చేసుకోవటం జరిగింది కూడా అయితే వీళ్లకు వీళ్ళు ప్రస్తుతం అయితే వీళ్ళు ప్రైవేట్ కంపెనీలలో చేసుకుంటూ ఉన్నారు కొంచెం మద్యము ఇతర చెడు వాటలకు గురై చెప్పేసి ఈ డబ్బు ఎట్లా కావాలనో తెలియటం లెక్క డబ్బు కోసమని ఎవరో తమిళనాడు నుంచి వీరికి ఒకరు పరిచయం అవుతారు అతని ద్వారా ఈ దొంగతనాలు నేర్చుకొని వీళ్ళు పాల్పడటం జరుగుతూ ఉంది వీళ్ళని అందరినీ కూడా అప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది వారి స్వాధీనంలో ఉన్న ఈ తొమ్మిది మనల్ని కూడా రికవరీ చేసుకోవటం జరిగింది ఇందులో కష్టపడ్డ మా ఎస్ఐ రఘు కానీ తర్వాత హెడ్ కానిస్టేబుల్ ఐడిపాట్ హెడ్ కానిస్టేబుల్ కరీము మస్తాను కానిస్టేబుల్ కుమానరాజా మునిశేఖర్ దయాకర్ భానుతేజ వీళ్ళంతా కష్టపడ్డారు వీళ్ళందరికీ కూడా ఎస్పీ గారి కోసమని రివార్డులు పంపడం జరుగుతూ ఉంది వీటి వీళ్ళ వీళ్ళని ఫర్దర్ కూడా ఇంట్రాజేషన్ చేస్తాము వీళ్ళ ద్వారా లింక్స్ ఏమైనా తమిళనాడు అట్లా ఇతర ప్రాంతాల్లో చేశారని కూడా కనుక్కోవడం జరుగుతుంది వీరికి ఇంకా ఎవరైనా లింక్ ఆఫ్ ఎండ్రెస్ట్ ఉన్నారా కూడా వాళ్ళను కూడా ప్రోప్ చేయటం జరుగుతాం మొత్తము ఇప్పుడు రికవరీ చేసిన మొత్తం మోటార్ సైకిల్ విలువ సుమారు ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేస్తాం థ్యాంక్ యూ